నమస్తే, AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. రేషన్ కార్డుదారులకు శుభవార్త. తెలంగాణలో భారీ వర్షాలు, రైతులు తీవ్ర ఆందోళన. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. మనం ముందుగా చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులందరికీ శుభవార్త. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ ఉగాది పండుగ రోజు నుంచి రేషన్ కార్డుదారులందరికీ కూడా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టబోతూ ఉంది. దీనికి తెలంగాణ రాష్ట్రంలోని హుజూర్ నగర్ నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు. సరే, వాస్తవంగా కొంచెం లేట్ అయినప్పటికీ కూడా ఇది మంచి కార్యక్రమము. ఎందుకంటే సన్నబియ్యం పంపిణీ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వడం జరిగింది. అది గత కొన్ని రోజుల నుంచి కూడా ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టబోతూ ఉంది. ఇది మంచి కార్యక్రమం పూర్తి స్థాయిలో. మరి ఇది సన్నబియ్యం ఇవ్వడం మంచి కార్యక్రమమే, కానీ చాలామంది ప్రజలు కూడా రేషన్ కార్డు లేక కొంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొంతమంది వారి యొక్క పేర్లు కూడా దాంట్లో రేషన్ కార్డులు లేకపోవడం కొంత బాధపడుతూ ఉన్నారు. అక్కడక్కడ మరి కొన్ని ఇలాంటి మిస్టేక్స్ ఉన్నాయి. వాటిని కూడా కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేసి పేర్లు లేనటువంటి వారిని కూడా నమోదు చేసి రేషన్ కార్డులలో చేస్తే ఇంకా బాగుంటుంది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలందరికీ కూడా సన్నబియ్య పంపిణీ కార్యక్రమం చేయడం చాలా గొప్ప విషయం, మంచి కార్యక్రమం ఇది. ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇది ఉగాది పండుగ రోజు నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రేషన్ షాపు డీలర్ల వద్ద సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోతూ ఉంది. ఇది ప్రతి ఒక్క పేద ప్రజలందరూ కూడా, ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. మరొక ప్రముఖమైన వార్త, తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు, రైతులు తీవ్ర ఆందోళన. నిన్న అకాల వర్షాల ద్వారా రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతూ ఉన్నారు. భారీ వర్షాలు పడడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా వరి పంట పొలాలు అనేవి దెబ్బతిన్నాయి. అక్కడక్కడ చాలా తీవ్రమైనటువంటి నష్టం కూడా రైతులకు జరిగింది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వము వెంటనే స్పందించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే రైతులు చాలా రోజుల నుంచి కూడా కష్టపడి, అనేక రోజులు కష్టపడి పంట పొలం వేస్తే అది అంటే వాతావరణ పరిస్థితుల వల్ల, అకాల వర్షాల వల్ల, భారీ వర్షం వల్ల పంట దెబ్బతిన్నది. ఇది చాలా చోట్ల జరిగింది. దీన్ని ముఖ్యంగా వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా, సంబంధిత అధికారుల ద్వారా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఎక్కడైతే నష్టం జరిగిందో రైతులందరికీ కూడా నష్టపరిహారం ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇవ్వాల్సిందే కదా. రైతులు నష్టపోయినప్పుడు మరి ప్రభుత్వాలు స్పందించాల్సిన బాధ్యత నైతిక బాధ్యత ఉంటుంది కదా. రైతులు ఆందోళన చెందద్దు కదా. ఈ నిన్నటి నుంచి కూడా రైతులు చాలా తీవ్రమైనటువంటి ఆందోళన ఉన్నారు. వారికి అండదండలుగా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. దీన్ని మనం పూర్తి స్థాయి దీన్ని రాజకీయాలు చేయకుండా ఖచ్చితంగా రైతులను ఆదుకోవాల్సిన అవసరం కూడా ప్రభుత్వాలపైన ఉంది. దీనిపై వెంటనే స్పందించి సంబంధిత అధికారులను క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఏ ఏ గ్రామాలలో ఎక్కడ పంట నష్టం జరిగింది, ఎక్కడ వరి పంట దెబ్బతిందో పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఒక రిపోర్ట్ తెప్పించుకొని వారికి ఖచ్చితంగా రైతులందరికీ, అంటే పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అది ప్రభుత్వంపై పూర్తి బాధ్యత ఉంది. వారికి అండగా, రైతులకు అండగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది.